హలో ఎవ్రీవన్, అవిసె గింజల లడ్డు కోసము హాఫ్ కేజీ అవిసె గింజల్ని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవిసె గింజల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి మనం డైరెక్ట్గా తీసుకోవద్దు. దీనిపైన కవరింగ్ హార్డ్గా ఉండడం వల్ల ప్రాపర్గా డైజెషన్ అవ్వదు. అందుకే దీన్ని రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకొని పౌడర్గా చేసుకొని తీసుకోవడం వల్ల దీంట్లో ఉండే ఫైబర్లు సమృద్ధిగా అందుతాయి. నెక్స్ట్ వన్ కప్ పంప్కిన్ సీడ్స్ని కూడా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనిలో ఉండే ఫైబర్ వల్ల ఇది మన డైజెషన్కి బాగా పనిచేస్తుంది, బాగా నిద్రపడుతుంది, అలాగే చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. Next one cup sunflower seeds తీసుకోవాలి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఉండే vitamin D, E and selenium వల్ల మన డయాబెటిక్ని కంట్రోల్ చేస్తుంది, అలానే బ్లడ్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. Next one cup groundnut తీసుకోవాలి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. రోజు మన ఆహారంలో ఉండేటట్లు చూసుకుంటే మాంసాహారంలో ఉండే ప్రోటీన్లు పల్లీల ద్వారా మనకు అందుతాయి. నరాల సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ని నివారిస్తాయి, చర్మ సమస్యలు రాకుండా కూడా చూస్తాయి. బాగా రోస్ట్ అయిన తర్వాత ఇది కూడా సపరేట్ బౌల్లో తీసి పెట్టుకోవాలి. అలాగే వన్ బౌల్ పిస్తా కూడా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పిస్తా మన బ్లడ్లో కొలెస్ట్రాల్ని అదుపులో ఉండేలా చూస్తుంది, అలాగే ఐ డిసీజెస్ని కూడా తగ్గిస్తుంది. ఇలా రోస్ట్ అయిన తర్వాత సపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ బౌల్ బాదం కూడా తీసుకోవాలి. బాదం మన ఐ డిసీజెస్ని తగ్గిస్తుంది, చర్మం కాంతివంతంగా ఉండేలా చూస్తుంది. నెక్స్ట్ వన్ బౌల్ నువ్వులు తీసుకోవాలి. నువ్వులు మైగ్రేన్ హెడేక్ని నివారించడంలో బాగా పనిచేస్తుంది, అలానే బ్యాడ్ కొలెస్ట్రాల్ని నివారిస్తుంది. రోజు తీసుకోవడం వల్ల బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, అలానే కాల్షియం సమృద్ధిగా ఉండడం వల్ల ఎముకలు దృఢంగా ఉండేలా చూస్తుంది. నెక్స్ట్ ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి తీసుకొని నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు గోందు తీసుకొని వేయించుకోవాలి. సేమ్ పాప్కార్న్ లాగా గోందు మనకి వేగుతుంది. ఒక బౌల్ తీసుకుంటే త్రీ బౌల్స్ అవుతుంది. చూడండి, ఇలా పాప్కార్న్ లాగా బాగా వేగుతుంది.
డ్రై రోస్ట్ చేసుకున్న అవిసె అవిసె గింజలు, బాదము, పిస్తా వీటన్నిటిని మెత్తగా చేసుకోవాలి, గోందు ఇవన్నీ. బట్ నువ్వులు మాత్రం మనకి జస్ట్ లైట్గా మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసుకోవాలి అంతే. నువ్వులు అక్కడక్కడ తాగుతుంటే టేస్ట్గా ఉంటుంది. ఇలా నువ్వులు కనిపించేలాగా రోస్ట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని కలుపుకోవాలి. హాఫ్ కేజీ అవిసె గింజలు మిగతా అన్నీ కలిపి మిగతా అన్ని వన్ వన్ బౌల్ తీసుకున్నాం కదా, టోటల్గా అంతా పౌడరు మనకు ఒక కేజీ అయిందండి. సో నేను హాఫ్ కేజీ మాత్రమే లడ్డూలు చేసుకొని మిగతా హాఫ్ కేజీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను, తర్వాత యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి ఒక కప్పు కొబ్బరిని కూడా యాడ్ చేసుకున్నాను. హాఫ్ కేజీ అవిసె గింజల పౌడర్ మిశ్రమానికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా బెల్లం తీసుకొని జస్ట్ తడిచేలాగా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని కరిగిన తర్వాత వడగట్టుకోవాలి. సో ఇలా స్టవ్ మీద పెట్టుకొని కరగగానే మనం వడపోసుకోవాలి. జస్ట్ ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా మనం వడగట్టుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి జస్ట్ తీగ పాకం వచ్చేలాగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక తీగ ఇట్లా వస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న అవిసె గింజల డ్రై ఫ్రూట్స్ పౌడర్లో టూ స్పూన్స్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత పౌడర్ను ఒకసారి కలుపుకొని బెల్లం పాకాన్ని వేసి లడ్డూలు కట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ అలానే ఇది రోజు తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన విటమిన్లు, ఫైబర్లు కూడా అందుతాయి. మనం రోజు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకోలేం కదా, ఎవరికైనా కష్టమే. ఇలా లడ్డూలు కట్టుకొని డైలీ వన్ తీసుకున్నట్లయితే మనకు అన్ని రకాలు అందుతాయి. ఇలా బెల్లం పాకాన్ని వేసి ఒకసారి కలుపుకొని స్పూన్ తోటి ఒక టూ మినిట్స్ తర్వాత చేయితో మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. హాఫ్ కేజీ పౌడర్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కరెక్ట్గా సెట్ అయిందండి. స్వీట్ చాలా బాగా వచ్చింది. మిశ్రమాన్ని బాగా కలుపుకొని లడ్డూలుగా చుట్టుకోవాలి.
లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. అలా చేయడం కూడా ఈజీ అండి. బయట కొనకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు. ఇందులో ఉండే విటమిన్లు, ఫైబర్లు, అలానే గోందును కూడా యాడ్ చేసాం కదా, గోందు మన బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది. అంతే అండి, సింపుల్ స్టెప్స్లో మనం లడ్డు ఈజీగా చేసుకోవచ్చు. కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే like and subscribe my channel. Thank you.